నెల్లూరు సిటీ కార్పొరేటర్లు గోడ దూకేందుకు వెళ్లిపోయారు. తమనేదో విధంగా టీడీపీలో చేర్చుకోవాలంటూ గత కొంతకాలంగా లాబీయింగ్ చేస్తున్నారు. 7 కార్పొరేటర్లను వెంటబెట్టుకుని మాజీ నుడా చైర్మన్ ముక్కాల ద్వారకానాథ్ 4 కార్లలో పయనమయ్యారు. నెల్లూరు నుంచి మంగళగిరికి వీరి పయనం కొనసాగుతుంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్లు ఎవరు అందుబాటులో ఉంటే వారితో టీడీపీ కండువా కప్పించుకోవాలన్నది వీరి సంకల్పం. నెల్లూరు ఇన్ఛార్జిగా మాజీ మంత్రి పోల్బోయిన అనిల్ కుమార్ యాదవ్ రానున్నారని తెలుసుకున్న నేతలు గోడ దూకేందుకు నెల్లూరు నుంచి పరారవుతున్నారు. నెల్లూరు జిల్లాలో మాజీ మంత్రి పోల్బోయిన అనిల్ కుమార్ యాదవ్ మంత్రిగా పెత్తనం చేయటం వల్ల వైసీపీ తీవ్ర నష్టాన్ని చవిచూసింది. పార్టీ కార్యకర్తలు ఒత్తిడికి గురయ్యారు. మంత్రిగా వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో అనిల్ కుమార్ యాదవ్ తనకి నచ్చని వారిని ఇబ్బందులు పెట్టారన్న విమర్శలు మెండుగా ఉన్నాయి. అనిల్ కుమార్ యాదవ్ పోకడలతోనే నెల్లూరు జిల్లాలో ఆనాడు పార్టీకి పెద్ద దిక్కుగా ఉన్న నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలోకి వెళ్లిపోయారు. వారితో పాటు నెల్లూరు నగరానికి చెందిన ఉప మేయర్ రూప్ కుమార్ యాదవ్, మరికొందరు కార్పొరేటర్లు వైసీపీతో తెగదెంపులు చేసుకుని టీడీపీలో చేరిపోయారు. ఒక రకంగా ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వీరంతా పార్టీ వీడటం వల్ల వారి పరిస్థితి రొట్టె విరిగి నేతిలో పడ్డ చందంగా మారింది. అనిల్ కుమార్ యాదవ్ మంత్రిగా పనిచేసిన రోజుల్లో ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి వేరొకరిని పట్టించుకోకుండా బీసీ సామాజిక వర్గం అంటూ ఆయన్ను పైనేసుకుని రావడంతో నెల్లూరు జిల్లాలో బలమైన రెడ్డి సామాజిక వర్గం జగన్మోహన్ రెడ్డికి దూరమైందని చెప్పుకోవచ్చు. వీరంతా దూరమైన ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఉన్న అభిమానంతో నెల్లూరు సిటీలో అనిల్ కుమార్ యాదవ్ను తప్పించి ఖలీల్ అహ్మద్కు టికెట్ ఇచ్చిన కార్పొరేటర్లు ఎంపీ అభ్యర్థి వేణుంబాక విజయసాయిరెడ్డి కనుసన్నల్లో సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీకి మద్దతు ప్రకటించి విఫలయత్నంతో అనిల్ కుమార్ యాదవ్ మంత్రిగా ఉన్న రోజుల్లో నుడా చైర్మన్ పదవి ఆర్యవైశ్య సామాజిక వర్గానికి చెందిన ముక్కాల ద్వారకానాథ్కు కేటాయించినప్పుడు వ్యతిరేకించారు. అప్పటి నుంచే డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, ముక్కాల ద్వారకానాథ్ నెల్లూరు సిటీ నియోజకవర్గంలో నెంబర్ 2లుగా వ్యవహరిస్తున్నారని వీరిద్దరిపై ఓ కన్నేసించారు. అప్పట్లో రూప్ కుమార్ యాదవ్ పార్టీని వీడినా ముక్కాల ద్వారకానాథ్ మాత్రం అనిల్ కుమార్ యాదవ్ నర్సారావుపేటలో పోటీ చేస్తున్నాడన్న ఉద్దేశంతో వైసీపీ పార్టీని వీడకుండా ఎన్నికల్లో పనిచేశారు.
కాలచక్రం గిర్రున తిరిగింది. టీడీపీ అధికారంలోకి వచ్చింది. 3 నెలలు గడిచింది. కార్యకర్తలకు అందుబాటులో ఉంటానని చెప్పిన విజయసాయిరెడ్డి నెల్లూరు జిల్లాలో చుట్టం చూపుగా కూడా కనిపించలేదు. ప్రస్తుతం నెల్లూరు ఇన్ఛార్జిగా మాజీ మంత్రి పోల్బోయిన అనిల్ కుమార్ యాదవ్ను తిరిగి నియమించే యోచనలో పార్టీ అధినేత జగన్ ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. దీంతో అనిల్ కుమార్ యాదవ్ నాయకత్వంలో పనిచేయటం కంటే పరారవటమే మంచిదని కార్పొరేటర్లు, మాజీ NUDA chairman Mukkala Dwarakanath, deputy mayor Roop Kumar Yadav, పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణల ఆధ్వర్యంలో రహస్య మంతనాలు జరుపుతూ వచ్చారు. మరికొద్ది కాలంలోనే నెల్లూరు నగర బాధ్యతలు అనిల్ కుమార్ యాదవ్కు వస్తాయని తెలిసి కార్పొరేటర్లు, మాజీ నుడా చైర్మన్ ముక్కాల ద్వారకానాథ్ ఆధ్వర్యంలో శుక్రవారం రాజధానికి పయనమయ్యారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మంత్రి పొంగూరు నారాయణ ఆధ్వర్యంలో కార్పొరేటర్లు అశ్విని శ్రీకాంత్, పోలంరెడ్డి లక్ష్మీ ప్రత్యూష, గౌతమ్ అరుణ, వందవాసి రాజేశ్వరి, షేక్ షఫియా బేగం, కత్తం ప్రతాప్ రెడ్డి, గుంజ జయలక్ష్మిలు రాజధానికి వెళ్లిన వారిలో ఉన్నారు. వీరంతా చంద్రబాబు లేదా లోకేష్తో పసుపు కండువా వేయించుకునేందుకు సిద్ధమయ్యారు.